జగన్ తనకి బాగా బలమైనటువంటి వ్యక్తిగా ఉంటే అతన్ని ఏదో ఒక రకంగా టార్గెట్ చేసి అతని మీద మానసికమైనటువంటి ఒత్తిడి లోకి నెట్టడం, తదనుగుణంగా రాజకీయంగా లబ్ధి పొందడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు వెన్నతో పెట్టినటువంటి విద్య. అందులో ఆ వ్యక్తిని టార్గెట్ చేస్తే అతన్ని ఉక్కిరి బిక్కిరి అయ్యేలాగా అతని మీద విమర్శలు చేయించడం అనేది జగన్కి బాగా అలవాటైనటువంటి విద్య. మీకు రెండు వేల పద్నాలుగు ముందుగా చూసుకుంటే రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత అప్పటి తెలుగుదేశం పార్టీలో కీలక పాత్ర పోషించినటువంటి వాళ్ళు, ఒక పవర్ఫుల్గా ఉన్నటువంటి వ్యక్తులు. అందులో దెందలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసిన చింతమనేని ప్రభాకర్ గారిని టార్గెట్ చేశారు. చింతమనేని ప్రభాకర్ మీద నెగిటివిటీస్ని ప్రచారం చేయడంలో, తద్వారా తెలుగుదేశం పార్టీని మైనస్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. అందులో చిన్న ఉదాహరణ చెప్తే అప్పుడు ఎంఆర్ఓ వనజాక్షి గారి మీద ఏదైనా ఏదో దాడి చేసినట్టు ఆ దాడిని పెద్ద ఎత్తున చిత్రీకరించి సోషల్ మీడియాలో ఆ వీడియోని వైరల్ చేయడం ద్వారా అప్పట్లో చింతమనేని ప్రభాకర్ గారిని ఒక టార్గెట్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. అట్లాగే తాడిపత్రి నియోజకవర్గం నుంచి జేసీ కుటుంబం మీద అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఫోకస్ చేశాడు. ఫలితంగా జేసీ కుటుంబం కూడా అదే స్థాయిలో జగన్ మీద విమర్శలు చేయడంతో దానికి ప్రత్యేకంగా అంటే జేసీ యొక్క ట్రావెల్స్ మీద వాళ్ళు పెద్ద అవినీతి అవినీతి చేస్తున్నారని తాడిపత్రిలో అప్పటిదాకా ఓటమి ఎరగని జేసీ కుటుంబాన్ని జేసీ కుటుంబాన్ని ఓటమి రుచి చూపించాడు జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి జేసీ కుటుంబానికి అసలు ఓటమి అనేది ఎరగదు తాడిపత్రిలో కానీ, లేకపోతే ఆయన జేసీ దివాకర్ రెడ్డి ఎంపీగా కూడా గెలిచిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి కంచు కోటలో కూడా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసి వాళ్ళని మైనస్ పరంగా అంటే అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో దెబ్బ కొట్టడంతో పాటు వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ చేయడంలో జగన్ కీలక పాత్ర పోషించాడు. అట్లా గతంలో తెలుగుదేశం పార్టీలో చాలా మంది మీద ఆయన అంటే వాళ్ళని టార్గెట్ చేస్తే వాళ్ళని ఏదో ఒక సమస్యలో ఉన్నప్పుడు దాన్ని సోషల్ మీడియా పరంగా హైలైట్ చేయటం, వాళ్ళ ఇమేజ్ని దెబ్బతీయటం అనేది జగన్మోహన్ రెడ్డికి బాగా అలవాటు పెట్టినటువంటి విద్య అని చెప్పాలి. ఇప్పుడు తాజాగా మొన్న పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో కీలక పాత్ర పోషించినటువంటి డిఐజీ కోయా ప్రవీణ్ మీద టార్గెట్ పెట్టింది వైసీపీ ప్రభుత్వం. ఎందుకంటే ఆయన అక్కడ ఎన్నికలు జరపడంలో కీలక పాత్ర పోషించాడు కాబట్టి ఆయన మీద జగన్మోహన్ రెడ్డి గారు అదే తన తనదైన స్టైల్లో ఆయన విమర్శలు చేశాడు. ఆయన పలాని వ్యక్తికి సమీప బంధువు అంట, ఆ బంధు ప్రీతితోటి ఆయన ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సహకరించాడు అని ఏదో ఒక ఎంట్రుక దారం పెట్టేసి ఆ బంధాన్ని కట్టే ప్రయత్నం చేశాడు. సో ఇప్పుడు తాజాగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఉచ్చులో ఉన్నటువంటి జడా శ్రావణ్ ఆధ్వర్యంలో తమిడిపాటి సుధామాధవి లాంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి మమ్మల్ని కిడ్నాప్ చేయడంలోనూ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడంలోనూ కోయా ప్రవీణ్ గారు కీలక పాత్ర పోషించాడు. కాబట్టి కర్నూలులో ఉన్నటువంటి కోయా ప్రవీణ్ని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించాలి, మాకు ఆయన గుండా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, దయచేసి ఆయన అక్కడ ట్రాన్స్ఫర్ చేయించాలి అని చెప్పేసి ఇప్పుడు ఆమె సా సాక్షాత్తు రాష్ట్ర ఆ డీజీపీ గారికి ఆమె ఒక వినతిపత్రం సమర్పించారు. ఇక ఇప్పటి నుంచి కోయా ప్రవీణ్ గారి మీద వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అనేకమైనటువంటి సమస్యలన్నీ కూడా కోయా ప్రవీణ్ చుట్టూ తీసుకురావడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పద్మవ్యూహం పన్నుతున్నారు అనేది వాస్తవ విషయం. ఎందుకంటే ఈ కోయా ప్రవీణ్ అనేటువంటి వ్యక్తి చాలా పవర్ఫుల్, ఎవ్వరికీ కూడా భయపడకుండా తన డ్యూటీ చేసేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి అక్కడుంటే రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి అంటే వైసీపీ పార్టీ యొక్క పట్టు సాగించడం కష్టంగా ఉంటుంది కాబట్టి ఆయనని అక్కడి నుంచి సాగనంపాలి అనేది జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నటువంటి టార్గెట్. అందుకే ఈ పమిడిపాటి సుధామాధవి గారిని లైన్లో దింపి ఆయన ఏదో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారు, మమ్మల్ని ఏదో చంపాలని చూశారు, మా ఆస్తులన్నీ కూడా అమ్మి మేము ఆయనకు ఏడు కోట్ల రూపాయల టికెట్లు ఇచ్చాము. ఇవన్నీ కూడా ఈ వెనక స్టోరీ, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మొత్తం చూస్తే దీని వెనకాల వందకి వంద శాతం జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ కోయా ప్రవీణ్ గారు. ఆయన టార్గెట్ చేస్తే అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన అలాగే ప్రవర్తించాడు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. అప్పట్లో ఎలక్షన్ కమిషన్ ఉన్నటువంటి అప్పటి ఎలక్షన్ కమిషన్లో పనిచేసిన వ్యక్తి ఆయనకు సహకరించలేదని చివరికి ఆయనకి సాక్షాత్తు ముఖ్యమంత్రి కులాన్ని అంటగట్టి ఆయన మీద వ్యక్తిగత హరణానికి పాల్పడ్డాడు. అప్పట్లో తమ తము చెప్పినట్టు ఎలక్షన్ నిర్వహించలేదని అప్పటి ఎలక్షన్ కమిషన్గా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి మీద కులాన్ని ఆపాదిస్తూ వైసీపీ నాయకులే, సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు వేరు, ప్రజాప్రతినిధులే కులం పేరుతోటి మాట్లాడారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక అడుగు ముందుకు వేసి బహుశా చంద్రబాబు నాయుడు గారు, నిమ్మగడ్డ రమేష్ గారు ఒకే కులానికి చెందిన, ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కావటం వల్ల అలా చేశాడేమో అని చెప్పి మాట్లాడారంటే జగన్ టార్గెట్ పెడితే ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతాయో. గతంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి మన తెలుగు అయినటువంటి ఆయన్ని కూడా కులాన్ని ఆపాదించే విధంగా వ్యక్తిగత హరణానికి పాల్పడుతూ మాట్లాడారంటే జగన్ టార్గెట్ పెడితే అటు సోషల్ మీడియాలో కావచ్చు ఏ విధమైన స్కెచ్లు వేస్తాడనే దానికి ఇది ఒక నిదర్శనం. సో ప్రస్తుతం జగన్ హిట్ లిస్ట్లో, జగన్ టార్గెట్లో ఉంది డీజీపీ కోయా ప్రవీణ్ గారు. ఆయనని అక్కడి నుంచి సాగనంపాలనేది జగన్ వేసిన వేసుకున్నటువంటి అతి పెద్ద ఎత్తుగడ. దాని ఫలితంగానే ఆయన చుట్టూ అపోహలు, కథలు, కథనాలని అల్లే ప్రయత్నంలో భాగంగానే ఈ తమిడిపాటి సుధామాధవిని ఒక పాముగా వాడుకుంటున్నారనేది వాస్తవ విషయం.